అదే అనుభవంతో ఈరోజు మీకు మాటిస్తున్నా, ఎలాంటి నిధులు తీసుకొచ్చి ఎలాంటి రోడ్లు వేయొచ్చు, ఎక్కడెక్కడి నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టొచ్చు, ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి ఢిల్లీ వరకు ఎలాంటి నిధులు తేవచ్చు అన్నది చదువుకున్న వ్యక్తిగా ఈ అనుభవాన్ని, చదువునంతా వినియోగించి నా మిత్రుడు, మీ అందరి ఆప్తుడు చంద్రన్నతో కలిసి ఈ మండలాన్ని, ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా, సంపూర్ణ అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తయారు చేయడంలో ఖచ్చితంగా భాగస్వామి అవుతానని, బాధ్యతగా పనిచేస్తానని మీకు అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఆత్మీయులారా, ఒకటే ఆలోచించండి, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలన్నీ కూడా జగనన్న ముఖ్యమంత్రిని చేయడానికి జరుగుతున్న ఎన్నికలు. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు స్థానిక నాయకులకు సంబంధించిన ఎన్నికలు కాదు అన్న విషయాన్ని మీరందరూ గమనించాలి. పంచాయతీ ఎన్నికలు వచ్చినప్పుడు, సొసైటీ ఎన్నికలు వచ్చినప్పుడు, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినప్పుడు, స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినప్పుడు మన మధ్యలో ఏదైనా భేదాభిప్రాయాలుంటే, బలాబలాలుంటే పంచాయతీలో మనం తేల్చుకోవచ్చు. కానీ ఈరోజు జరుగుతున్న ఎన్నికలంటే మన నాయకుడు మీ అందరికీ ప్రాణంలో ప్రాణమైన, మీరందరిలో గుడి కట్టుకుని గుండెల్లో చూసుకుంటున్న జగనన్నను ముఖ్యమంత్రి చేయడానికి జరుగుతున్న ఈ ఎన్నికల్లో అందరూ కలిసి కట్టుగా నడవాల్సిన సమయం ఆసన్నమైంది. అందరూ ఒక తాటిపై నడవాల్సిన ఆసన్నమైంది. మీరు నేను చెప్పడం కాదు, సాక్షాత్తు జగనన్నే చెప్తున్నాడు. జగనన్న ఆ రోజు మీకు ఈడకొచ్చే వెలుగొండ ప్రాజెక్ట్ అయిన తర్వాత జగనన్నతో పాటు నేను కూడా ఆ రోజు హెలికాప్టర్లో విజయవాడకి పోయినప్పుడు నేను అంబటి రాంబాబు గారు హెలికాప్టర్లో ఉంటే సార్ అంటున్నాడు, దీన్ని ఏమంటారు తెలుసా, యర్రగొండపాలెం ఇక్కడ పేరు ఒకటి ఉంది భాస్కర్, నీకు తెలుసా అన్నాడు. ఆయన నోట్లో చెప్పని నేను కూడా గమన ఉన్నా. ఆయన అన్న పేరు రెండో పులివెందుల యర్రగొండపాలెం ముఖ్యమంత్రి గారి నోట్లో నుంచి వచ్చినటువంటి మాట అది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే రెండో పులివెందులుగా యర్రగొండపాలెం చూస్తున్నారు అన్న విషయాన్ని మీరందరూ గమనించాలి. ముఖ్యమంత్రి గారు అలా రెండో పులివెందులుగా దీన్ని చూస్తున్నప్పుడు, రెండో పులివెందులుగా దీన్ని భావిస్తున్నప్పుడు రెండే మెజార్టీ పులివెందుల తర్వాత హైయెస్ట్ మెజార్టీ యర్రగొండపాలెం ఇవ్వాలి కదా. ఇవ్వాలా మళ్ళా? ఇవ్వాలంటే మన మధ్యలో ఉన్న వైషమ్యాలు పక్కన పెట్టాలి, చిన్న చిన్న భేదాభిప్రాయాలు పక్కన పెట్టాలి. మనం గుర్తుంచాల్సింది ఒకటే, గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే, యర్రగొండపాలెంలో వచ్చే మెజారిటీ పులివెందుల తర్వాత కావాలి. అలా కావాలి అంటే మీరందరూ కూడా కసిగా పనిచేయాలి, బాధ్యతగా పనిచేయాలి. మీరందరూ ఎంత బాధ్యతగా పని చేయాలి అంటే జగనన్న మరలా ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన నోటితో మాతో అన్న మాట నేను చెప్తున్నా, ఇది కూడా నా పుట్టిన గడ్డ ఇరుగు చెప్పగలిగేలా మీరు మెజార్టీ ఇవ్వాలని కూడా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు దారిలో వస్తున్నా చాలా జెండాలు కట్టున్నారు, మన వాళ్ళు అడుగడుగునా జెండాలు కట్టున్నారు. కానీ ఎక్కడ చూసినా ఒకే జెండా కనబడుతుంది, ysrcp జెండానే కనబడుతుంది. నేను నిన్న కలిగిరి పోయా. నేను కలిగిరి పోతున్నప్పుడు దానిలో టీడీపీ వాళ్ళు ఒక సభ పెట్టినట్టున్నారు పాపం. ఆ దారిలో పోతూ నేను చూశాను. నాకు ఆశ్చర్యం, ఒక పోల్ ఉంటే ఒక పక్క రెడ్ జెండా ఉంది, ఒక పక్క ఆరెంజ్ జెండా ఉంది, ఒక పక్క ఎల్లో జెండా ఉంది. ఒక జెండా కట్ల అన్ని జెండాలు కలిపి కట్టుకున్నారు. కానీ మీరు ఒక జెండా కట్టారు, ఒకే జెండా కట్టారు, ఒకే నాయకుడు నమ్మారు, ఒకే నాయకుడితో ఉన్నారు. మీరేమంటారు? జై జగన్ అంటారు. అవునా కదా? వాళ్ళు అలా అంటారు, వాళ్ళు అలా అంటారు. కొంచెం మీరు మోడీని అంటారు, కొంచెం చంద్రబాబు అంటారు, కొంచెం పవన్ కళ్యాణ్ అంటారు, ఇంకా అవసరమైతే కాంగ్రెస్ వాళ్ళు అంటారు, ఇంకా అవసరమైతే ఎవరినైనా అంటారు. అంతమంది వాళ్ళు జై అనాలి. మనం జై జగన్. మనకు తెలిసిన ఒకే ఒక నినాదం, ఒకే ఒక నినాదం, ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక జెండా మనదని కూడా మనం గర్వంగా చెప్తున్నాం. చంద్రబాబు గారు చెప్తున్నారు, నా 45 సంవత్సరాల ఇండస్ట్రీ రాజకీయాల్లో నీ వయసు ఎంత అని అడిగారు జగన్మోహన్ గారిని. నేను అడుగుతున్నా, 45 సంవత్సరాల అనుభవం ఉన్నదే 100% పక్కా 45 సంవత్సరాల అనుభవం ఉన్నది నిజమే. 45 సంవత్సరాల అనుభవం ఉన్న నువ్వు 50 సంవత్సరాల వయసున్న మా నాయకుడు ఒంటరిగా వస్తుంటే ఇంతమంది జాకీని ఎందుకు తీసుకొని వస్తున్నావు అడుగుతున్నా. ఒక్కడే రాసి చూద్దాం. ఈరోజు నాయకుడు సింగిల్ గా సింహంలా వస్తుంటే గుంపులు గుంపులుగా ఎందుకు వస్తున్నారని అడుగుతున్నాం. ఈరోజు ఇక్కడున్న ప్రతి కార్యకర్త చెప్తాడు, మా నాయకుడు మాట ఇస్తే నిలబడతాడు, హామీ ఇస్తే అమలు చేస్తాడు. మా నాయకుడు నోట్లో నుంచి ఒక మాట వచ్చిందంటే అది శాసనం అంటున్నారు. ఈ మా నాయకుడు మాట మీద నిలబడే నాయకుడు మా నాయకుడనే ఇలా కాగలిగిన చెప్తున్నారు మీరు.
నేను అడుగుతున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మీ ద్వారా అడుగుతున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళని, మీరు ఏదైతే చెప్తున్నారో మా నాయకుడు మాట మీద నిలబడతాడని కాళ్ళ దగ్గర చెప్తున్నారు. తెలుగుదేశంలో ఒక్క నాయకుడు గాని, చివరికి కార్యకర్త అయినా, ఒక మహిళా కార్యకర్త అయినా మా నాయకుడు మాట మీద నిలబడతాడని చెప్పమని చూద్దాం ధైర్యం ఉంటే. ఒక్కటి చెప్పమని చూద్దాం ధైర్యం ఉంటే. చెప్పలేరు. మొన్న అన్నారు వాలంటీర్లు అన్నారు. వాలంటీర్ ఒక ఉద్యోగమా? అదొక ఉద్యోగమా? గోనె సంచులు మోసే ఉద్యోగస్తులు వాలంటీర్లు అన్నారు. ఇంట్లోకి వెళ్ళి ఆడోళ్ళు తలుపు కొడతారన్నాడు. ఇంకొకటి అన్నాడు వీళ్ళు జిహాదులు తీవ్రవాదులు అన్నాడు. అరే మీ నోటుకు వచ్చిన మాటలు ఆ బిడ్డల్ని ఆ పిల్లల్ని అన్నారు. కానీ ఆ పిల్లలు కరోనాలో కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడినారు. తెల్లారితో 5 గంటకి తీసుకెళ్లి పింఛన్ ఇస్తారు ఆ పిల్లలు, తెల్లారితో తీసుకెళ్లి రేషన్ ఇస్తారు ఆ పిల్లలు, కష్టం వస్తే చెక్ చేస్తారు ఆ పిల్లలు. అంత కష్టపడే పిల్లల్ని తీవ్రవాదం ఒకడంటే, జిహాద్ ఒకడంటే, జోన సంచులు మోసేవాళ్ళు ఒకడంటే చాలా అసభ్యంగా మాట్లాడినారు. పిల్లలు వెయిట్ చేశారు, రా నీ పాసుగా రా చూద్దాము, మేము ఎట్లా అంటాము, ఎన్నికలప్పుడు చూపిస్తాం మీకు అన్నారు. చంద్రబాబుకి అర్థమైంది. వెంటనే నాలుక మడత పెట్టాడు. మడత పెట్టి మీరే దేవుళ్ళు అంటున్నాడు వాలంటీర్ని. మీరే 5,000 కాదు, 5,000 కాదు, 10,000 ఇస్తానంటున్నాడు. మీ పాదాలకు పాలాభిషేకం చేస్తానంటున్నాడు. మీరు లేకపోతే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆదాయం ఇస్తానంటున్నాడు. నాకు అర్థం కాల, మొన్న చెప్పిన మాట ఏంటి, ఈరోజు చెప్తున్న మాట ఏంటి? అంటే నీ అంత పరిస్థితి మాట్లాడే వ్యక్తి ఉన్నాడా అని అడుగుతున్నా. ఒక్కటే ఆలోచించండి ఆత్మీయులారా, ఆయన తీసిపోయా, పెద్దలారా, ఆత్మీయులారా, ఒక్కటే అడుగుతున్నా, నాయకుడు అనేవాడు, నాయకుడు అనే వ్యక్తి ఒక మాట చెబితే శాసనం కావాలి, ఒక మాట చెప్తే మాట పైన నిలబడాలి, ఒక మాట చెప్తే ప్రజలు నమ్మాలి. మా నాయకుడిని నమ్ముతున్నారు, మీ నాయకుడిని నమ్ముతారా అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడుగుతున్నా. మీకు ఒక విషయం చెప్తున్నా, ఈరోజు నేను చంద్రబాబు గారు ఇద్దరు ఒకే ఊర్లో పుట్టాం, ఒకే నియోజకవర్గంలో పుట్టాం, పక్క పక్కనే పుట్టాం. ఎన్నికలు వచ్చినాయి. చంద్రబాబు గారు చెప్పారు, నేను పుట్టిన నియోజకవర్గంలో నన్ను మా పార్టీని గెలిపించండి. నేను చెప్పాను, మా నియోజకవర్గంలో జగనన్న చూసి నాకు ఓటేయండి. ఆయన పుట్టిన నియోజకవర్గమే, నేను పుట్టిన నియోజకవర్గం.
నేను అడిగిందే జగనన్న మీద నమ్మకం ఉంటే నాకు ఓటేయమని అడిగా. వాళ్ళు ఏమన్నారు, నా మీద నమ్మకం ఉంటే నా పార్టీ ఓటేయన్నారు. జనం ఓటేశారు. 43,000 మెజార్టీతో జగనన్న చెప్పిన వ్యక్తిని నన్ను గెలిపించారు. మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ప్రజలు చంద్రబాబు నాయుడు గారు పుట్టిన నియోజకవర్గం అయినా, రెండో పులివెందుల యర్రగొండపాలెం అయినా, అట్టున్నటువంటి శ్రీకాకుళం అయినా జగనన్న అనే నాయకుడిని నమ్ముతున్నారనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఆత్మీయులారా, నేను కూడా రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు విద్యార్థి నాయకుడిగా కొన్ని వేల వాల్ పోస్టర్లు రాజశేఖర గారు స్వాగతం పలుకుతూ గోళ్ళ కనిపించి వచ్చిన వాడిని. కొన్ని వేల బ్యానర్లు ఇలాంటి కరెంటు పోల్లు ఎక్కి వైఎస్ఆర్ గారికి స్వాగతం అంటూ కట్టి వచ్చిన వాడిని. మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తలు కాపాడుకోవాల్సి వస్తే, కార్యకర్తలకు అండగా నిలవాల్సి వస్తే, చిత్తూరు జిల్లాలో ఎక్కడైనా రాష్ట్రంలో కార్యకర్తకి అండగా ఉండాలని ముందడుగు వేస్తే 88 పోలీస్ కేసులు పెట్టి రాష్ట్ర నలుమూలలకి తిప్పారు. అన్ని జైళ్ళు కూడా పంపించారు. అలా అన్ని రకాల ఒక శాసనసభ్యుని, ఒక డాక్టర్ చదివిన వాడిని, ఒక లా చదివిన వాడిని నన్ను సెంట్రల్ జైల్లో పెట్టి కొట్టారు, తమిళనాడు తీసుకెళ్ళి కొట్టారు. ఎందుకు కొట్టారంటే ఒక్కటే, నువ్వు ఇంత మొండిగా మీ పార్టీ కోసం నిలబడతావా, పార్టీ కార్యకర్తలు నిలబడతావా, నువ్వు ఎంత చూస్తావని. అలా నన్ను ఒక శాసనసభ్యుడిని చూడకుండా, ఒక చదువుకున్న వ్యక్తులను చూడకుండా నా మీద ఆ రోజు ప్రతిపక్షంలో చేసిన దాడులన్నీ కూడా ఇక్కడున్న చాలా మందికి కూడా తెలుసుంటాయి, గుర్తుంటాయి. అలా కష్టాలు చూసిన వ్యక్తిగా, అలా కష్టాలు పడొచ్చిన వ్యక్తిగా, కార్యకర్తల కోసం ఎందాకైనా వెళ్ళే వ్యక్తిగా మీకు మాటిస్తున్న ప్రతి కార్యకర్తను, పార్టీని నమ్ముకున్న ప్రతి నాయకుడిని భవిష్యత్తులో ఉజ్వల భవిష్యత్తు ఉండేలా నేను బాధ్యత తీసుకుంటానని కూడా మీకు సగర్వంగా తెలియజేస్తున్నాను. ప్రతి పంచాయతీలో ప్రతి పల్లెలో కూడా వస్తా. మీతో పాటు ఇక్కడే కాపురం ఉండబోతున్న జగనన్న ఆదేశాల మేరకు ఇక్కడే కాపురం ఉంటా, మీ కష్ట సుఖాలలో ఒకటిగా ఉంటా. ప్రతి పంచాయతీకి ప్రతి పల్లెకు కూడా త్వరలో ఈ వీలైనంత వరకు ఎన్నికల లోపల వస్తా. ఎన్నికల లోపల ఏమైనా రాలేకపోతే ఇంత పెద్ద ఒంగోలు పార్లమెంట్ అంతా తిరగాలి కాబట్టి ఎన్నికలే రిజల్ట్ వచ్చే లోపల 20 రోజులు టైం ఉంటుంది. ఆ 20 రోజులు కూడా ప్రతి పంచాయతీ కూడా వచ్చి రాజశేఖర్ గారు, జగనన్న సైనికులు, కుటుంబ సభ్యులైన మీ అందరినీ కూడా కలుస్తా. ఎన్నికల రిజల్ట్ వచ్చాక కూడా మీతో పాటు ఉండి మీ కష్ట సుఖాలలో మీ కుటుంబంలో ఒకటిగా ఉంటూ మా పార్లమెంటు సభ్యుడు ఒక గతంలాగా ఎప్పుడో వచ్చే వ్యక్తి, పిలిపించుకుని మాట్లాడే వ్యక్తి కాదు. నాకు ఆసుపత్రిలో పనున్నా, ఆఫీసులో పనున్నా, ఎక్కడ పనున్నా మా పార్లమెంటు సభ్యుడికి ఫోన్ చేస్తే మా ఇంటికి వస్తాడు, మా ఊరికి వస్తాడని మీరు గర్వంగా చెప్పుకునేలాగా ఒక పార్లమెంటు సభ్యుడిలా కాదు, ఒక పంచాయతీలో సర్పంచ్, వార్డు మెంబర్ లాగా మీతోనే ఉంటానని, మీలో ఒకటిగా ఉంటానని నన్ను ఇక్కడికి పంపినందుకు, మీలో ఒకటి చేసినందుకు మీరందరూ జగనన్నకి thanks చెప్పేలాగా బాధ్యతగా భయంతో పని చేస్తానని సగర్వంగా తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.